మన జీవితం ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు. చీకటి వెలుగులు ఎంత సహజమో మన ఈ జీవితంలో కూడా సుఖాలు, దుఃఖాలు, బాధలు, నష్టాలు కూడా అంతే సహజం. కొన్నిసార్లు వచ్చిన కష్టాలు మనల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. ఆ సమయాన మన జీవితమంతా అంధకారమైపోయినట్టు అనిపిస్తుంది. ఏం చెయ్యాలో, ఎటువైపు వెళ్లాలో తెలియని పరిస్థితి, దుస్థితి ఏర్పడుతుంది. కానీ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ప్రతి చీకటి శాశ్వతం కాదు. తెల్లవారితే ఖచ్చితంగా వెలుగు వచ్చి తీరుతుంది. అలాగే జీవితంలో వచ్చిన ప్రతి సమస్యకు కూడా తప్పకుండా పరిష్కారం లభించి తీరుతుంది. అందాక మనం కాస్తంత ఓర్పుగా ఎదురు చూడాలి. మీ జీవితంలో వచ్చిన కష్టాలు తొలగిపోయి ఎన్నో సంతోషాలు, మీరు ఆశిస్తున్న ఫలితాలు మీ జీవితంలోకి రావడానికి, జీవితం మారుతుంది అని చెప్పడానికి ఈ విశ్వం ఎప్పటికప్పుడు మీకు కొన్ని సందేశాలను అందిస్తూనే ఉంటుంది. విశ్వం మనకు అందిస్తున్న రహస్యమైన సందేశాలు, సంకేతాలేమిటో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఇటువంటి సంకేతాలు గనక మీ జీవితంలో మీకు కనిపిస్తుంటే వాటిని మీరు వార్నింగ్స్ అని ఎప్పటికీ ఎన్నటికీ భావించకండి. అవి మీ జీవితం మారడానికి ఒక కొత్త ఆహ్వానం. ఇప్పుడు మీ జీవితం ఒక కొత్త దశలోకి ప్రవేశించబోతుంది. ఇప్పుడు ఈ వీడియోని మీరు చూడగలుగుతున్నారు అంటే విశ్వం మీకు అందించే సంకేతాల్లో ఇది కూడా ఒకటి. మీ జీవితంలో కూడా ఆ విశ్వం ఇచ్చే సంకేతాలు, సందేశాలు ఏమిటో తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ వీడియో చివరిలో చెప్పబోయే ఒక సంకేతం జీవితంలో సరికొత్త ఆశను, ధైర్యాన్ని నింపుతుంది. ఇప్పటి వరకు నిరాశలో కూరుకుపోయిన మీ జీవితానికి ఒక కొత్త ఉత్సాహాన్నిచ్చి ముందుకు నడిపిస్తుంది. రండి, ఈ విశ్వం మీకోసం మీ జీవితంలో ఇక కష్టాలు ముగుస్తున్నాయని చెప్పడానికి ఎలాంటి సంకేతాలను, సందేశాలను ఇస్తుందో తెలుసుకుందాం. మొదట మీరు ప్రశాంతంగా కూర్చోండి. ఒక దీర్ఘమైన శ్వాసను పీల్చి వదలండి. మీ మనసును శాంతపరిచి ఈ విశ్వం మీకు అందిస్తున్న రహస్యమైన సందేశాలేంటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇందులో మొదటిది, కొత్త కొత్త అవకాశాలు మీ జీవితంలోకి ప్రవేశించడం. అది ఎలాగంటే ఇలా జరుగుతుందని అసలు మీరు ఊహించను కూడా ఊహించలేరు. ఒక కొత్త వ్యక్తి, అనుకోని ఫోన్ కాల్స్, ఏదైనా ఒక చిన్న పుస్తకం, ఇంకేదైనా సరికొత్త ఆలోచన, ఇలా ఏదో ఒక రూపాన ఎంతో కాలం నుంచి మీరు వెతుకుతున్న సమస్యకు పరిష్కార మార్గాలు లభించి తీరుతాయి. మీరు అసలు ఏమాత్రం ఊహించలేని అవకాశాలు మీకు తారసపడుతూ ఉంటాయి. అంటే ఇది మీకు విశ్వం అందిస్తున్న సంకేతంగా భావించాలి. ఇక రెండవది, మీ జీవితంలో మీ సంకల్పాలు దృఢంగా మారడం. మీరు ఏదైనా ఆలోచన చేయగానే అది వెంటనే ఆచరణలోకి వస్తుంది. వెనువెంటనే ఉత్తమమైన ఫలితాలు రావడం మొదలు పెడతాయి. మీరు ఏదైనా ఒక విషయాన్ని బలంగా ఆలోచిస్తున్నట్లయితే ఆ ఆలోచనకు ఈ యూనివర్స్ నుండి వెంటనే రెస్పాన్స్ వస్తుంది. ఆ సమయాన మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం కూడా పెద్ద రెస్పాన్స్ వచ్చేలా చేస్తుంది. ఆ ఆలోచన శక్తే ఒక వ్యక్తిని మీ వద్దకు చేరుస్తుంది. ఆ వ్యక్తి ద్వారా ఎన్నో అవకాశాలు మీకు చేరువవుతాయి.
దీన్ని మీరు కేవలం కోయిన్సిడెన్స్గా భావించవచ్చు. కానీ ఇది మీ యొక్క సంకల్ప శక్తి. ఇది ఈ విశ్వం మీకు స్పష్టంగా ఇస్తున్న సంకేతం. నీ మాట, నీ ఆలోచన, నీ సంకల్పం యొక్క శక్తి ఇవే మీ యొక్క భవిష్యత్తుగా మారబోతున్నాయని తెలిపే విశ్వం యొక్క సంకేతం. ఇక మూడవది, పాత సంబంధాలు, అలవాట్లు దూరమవ్వడం. ఇది కూడా ఈ విశ్వం మీకు ఇస్తున్న ఒక సంకేతమే. ఇంతవరకు మీ జీవితంలో మీ వారు అనుకుంటున్న వారందరూ మీకు దూరమైపోతారు. ఆ సమయాన ఎవరు మీ వారో నీకు బాగా అర్థమవుతుంది. ఇంతవరకు నిన్ను పట్టి ఉంచిన భ్రమలన్నీ తొలగిపోతాయి. ఇక ఎప్పటినుంచో మీ జీవితంలో పెనవేసుకుపోయిన అలవాట్లను మీకు మీరుగా వదిలిపెట్టాలని నిర్ణయించుకుంటారు. ఆ సమయాన మీకు తాత్కాలికంగా బాధ కలగవచ్చు. ఆ బాధే కొత్త జీవితానికి నాందవుతుంది. ఏదైనా నాశనమైనప్పుడే కదా కొత్తగా నిర్మించడానికి ఒక కొత్త అవకాశం ఉండేది. ఈ విశ్వం ఎప్పుడూ కూడా కొత్త మార్గాలను తెరవడం కోసం పాత మార్గాలను మూసేస్తూ ఉంటుంది. ఒకవేళ ఇటువంటి సంకేతం మీకు కూడా అందినట్లయితే మీరు ఏమాత్రం బాధపడకండి. ఇవి విశ్వం మీ మేలును కోరి మీ జీవితంలో మార్పు తీసుకురావడానికే ఇటువంటి పరిస్థితులను ఏర్పరుస్తుంది. ఇది కూడా ఆ విశ్వం ఇచ్చే సంకేతాల్లో ఒకటని గుర్తుపెట్టుకోండి. ఇక నాలుగవది, మీ జీవితంలో చిన్న చిన్న విషయాల్లో కూడా మార్పును గమనించడం. నిన్నటి వరకు మిమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టి చిరాకు తెప్పించిన మాటలే ఈ రోజున మీకు ఎంతో సిల్లీగా అనిపిస్తాయి. ఇటువంటి మాటలకైనా నేను ఇంతకాలం బాధపడుతూ కూర్చుంది అని మీలో మీరే నవ్వుకుంటారు. ఈ సంకేతానికి అర్థం ఏమిటంటే విశ్వం మిమ్మల్ని శాంతి స్థితిలోకి నడిపిస్తుందని. దీని గురించి పతాంజలి యోగంలోని రెండవ శ్లోకం ఇలా చెబుతుంది. యోగాశ్చిత్త వృత్తి నిరోధ అంటే మనసు నీ వశమవుతున్నప్పుడు జీవితంలో కొత్త దశ ప్రారంభమవుతుంది అని. మీ చుట్టూ జరుగుతున్న చిన్న చిన్న పనులు, అంటున్న మాటలు మిమ్మల్ని బాధించడం లేదంటే ఇది ఆ విశ్వం మన జీవితం మారబోతుందని మనకు అందించే సంకేతం. ఇక ఐదవది, లోపల నుంచి మీకు అనిర్వచనీయమైన శాంతి కలగడం. జీవితంలో మీ సమస్యలేవీ తీరకపోయినా సరే మీ మనసు ఎంతో ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. అనిర్వచనీయమైన సంతోషం మీ మనసులో పొంగి పొర్లుతుంది. ఇది మీ జీవితానికి ఒక మేల్కొల్పు. దీని అర్థం ఏమిటంటే మీ జీవితం కొత్త దశలోకి అడుగు పెట్టబోతుంది అని ఈ విశ్వం మీకు అందిస్తున్న సంకేతం. ఇక ఆరవది, జీవితంలో కొత్త ఆలోచనలు, కొత్త దిశలు మీకు ఎదురవ్వడం. ఇప్పటి వరకు మీరు మీ జీవితాన్ని ఒక రకమైన ఆలోచనలతో గడిపారు. ఆ ఆలోచనలకు తగ్గట్టుగానే ఒక మార్గంలో మీ ప్రయాణాన్ని సాగించారు. అకస్మాత్తుగా మీ అంతరాత్మ మీతో ఇలా చెబుతుంది, మీ మార్గం ఇది కాదని, మీరు ఇంతకు మించి ఏదో చెయ్యాలని.
మీరు ప్రయాణించాల్సింది వేరే మార్గమని మీకు అనిపిస్తూ ఉంటుంది. ఇది కేవలం మన మనసులో ఉన్నట్టుండి ఏమాత్రం కలగదు. ఇది ఆ విశ్వం మన జీవితం మారబోతుందని మనకు అందించే సంకేతం. మీ ఫ్రీక్వెన్సీ మారినప్పుడు మీలో కొత్త ఆలోచనలు కలుగుతాయి. మీరు మీ జీవితంలో కలలు కన్నవి, మీరు ఊహించినవి మేనిఫెస్ట్ అవబోతున్న పిలుపులివి. ఇటువంటి సంకేతాలు మీ జీవితంలో కనపడుతున్నప్పుడు వీటిని మీరు ఆ దైవం నుంచి వచ్చే ఆహ్వానాలుగా భావించండి. ఇవి మీకు కొత్త ఆశలు, కొత్త అవకాశాలు అందించే విశ్వస్వరాలు. మీ యొక్క ఆలోచన, విశ్వాసం, సంకల్పం ఇవే రేపటి మీ భవిష్యత్తుకు మార్గదర్శకాలు. నువ్వు నీలో దాగి ఉన్న ఆత్మశక్తిని నమ్మితే విశ్వం నీకోసం కొత్త దారుల్ని తెరుస్తుంది. కనుక ఈ రోజు నుండి మీరు ఒక అద్భుతమైన సంకల్పాన్ని పెట్టుకోండి. నేను అనవసరమైన విషయాలకు భయపడను, అస్సలు బాధపడను. నా చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నా సరే ఏమాత్రం వెనకడుగు వెయ్యను. నంబర్ 7, పాత బాధల నుండి విముక్తి. పాత జ్ఞాపకాలు, పాత బాధలు మళ్ళీ మిమ్మల్ని ఆక్రోశానికి గురి చేయడం మానేస్తాయి. గతం తాలూకా బాధ మీ జీవితంలో తగ్గుతుంది. ఇంత చిన్న విషయానికా నేను ఇంతకాలం బాధపడిందని మీకే ఎంతో హాస్యాస్పదంగా అనిపిస్తుంది. మీరు కూడా మీ జీవితంలో ఇలా భావిస్తుంటే ఈ విశ్వం మీకు అందిస్తున్న సంకేతాల్లో ఇది కూడా ఒకటి. ఇది మీ యొక్క ఆత్మ పాత ఎనర్జీని శుద్ధి చేసి ఈ విశ్వం యొక్క కొత్త దివ్యశక్తిని స్వీకరిస్తుందని అర్థం. నంబర్ 8, జీవితంలో భయం తగ్గి ఆత్మవిశ్వాసం పెరగడం. పూర్వం మీరు భయపడిన ఎన్నో విషయాలు ఈ రోజున మిమ్మల్ని భయపెట్టకపోగా అవే మీకు కొత్త అవకాశాల్లాగా కనిపిస్తాయి. మీరు ఎప్పుడూ కూడా ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మీలో ఎప్పుడైతే అనవసరమైన భయాలు తొలగిపోతాయో అప్పుడే జీవితం మళ్ళీ కొత్తగా మొదలవుతుంది. మీకు కూడా మీ జీవితంలో ఇలాగే జరుగుతుంటే ఆ విశ్వం ఇచ్చే సంకేతాల్లో ఇది కూడా ఒకటి. దీని అర్థం ఏమిటంటే మీ ఆత్మ ఇప్పుడు విశ్వ నియమాలను అంగీకరిస్తుంది అని, అది విశ్వంతో మమేకమవుతుంది అని అర్థం. ప్రతిదీ నా మంచి కోసమే జరుగుతుంది. అది విశ్వం చెప్పే నీపై నీకు విశ్వాసం ఉంది అనే దైవ సందేశం. నంబర్ 9, సృజనాత్మకత, ఉత్సాహం మరియు ఫ్లో స్టేట్. ఇటీవల మీరు చాలా సృజనాత్మకంగా, ఉత్సాహంగా, నిరంతర ప్రవాహంలో ఉన్నారా? సరికొత్తగా ఆలోచించడం, రాయడం మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తున్నాయా? దాని యొక్క అర్థం ఏమిటంటే ఈ విశ్వం మీ ద్వారా సృష్టిస్తుందని. ఈ సమయంలో మీరు మీ ఆత్మ పరమార్థాన్ని నెరవేర్చుతున్నారు. మీ ఆలోచనలు, మాటలు, పనులు ఈ విశ్వం యొక్క దివ్యశక్తిగా మారుతున్నాయి. మీరు ఈ 9 సందేశాల్లో కొన్నిటినైనా అనుభూతి చెందారా? అయితే మీరు తప్పకుండా కొత్త జీవన దశలోకి అడుగు పెడుతున్నారని అర్థం. ఇది కేవలం మార్పు మాత్రమే కాదు, ఇది నీ ఎదుగుదల.
ఈ విశ్వం తన భాషతో మీకు చెబుతుంది, నువ్వు ముందుకు సాగు, నీతో నేను ఉన్నానని. మీరు వాటిని వినగలిగితే, అర్థం చేసుకోగలిగితే మీరు ఇక ఒంటరిగా ఉండరు. ప్రతి ఆలోచన, ప్రతి భావం, ప్రతి దశ మీకు మార్గం చూపుతుంది. ఎందుకంటే ఈ విశ్వం మాట్లాడుతుంది. కానీ వినడం, నమ్మడం, ముందడుగు వేయడం మన చేతుల్లోనే ఉంది. విశ్వం నీలో, నువ్వు విశ్వంలో ఎప్పుడూ కూడా మమేకమై ఉంటావు. ఈ జీవిత సత్యాన్ని అస్సలు మర్చిపోకు.